అందరికీ నమస్కారం అండి. కథ పేరు అదాటున అంబరాన్ని దాటి పోవాలనుకున్నప్పుడు. రాసినవారు పాండ్రంకి సుబ్రమణి గారు. చదువుతున్నది పద్మావతి. పుష్పగిరి మండల కార్యాలయంలో డిస్పాచ్ క్లర్క్గా ఉంటున్న సుబ్బరాజు ముఖభావంలో జీవం కరువైన రీతిన యాంత్రికంగా పనిచేస్తున్నాడు. కళ్ళ కదలికలేని రోబోలా అన్నమాట. దానికి కారణం అతడి చూపు తనువు ఇక్కడున్నట్లున్నా మనసెక్కడో మందగమనాన ఊగిసలాడుతోంది. పేనాతో రిజిస్టర్లపైన గీస్తూ పోతున్నా అంతుపట్టని రీతిన మనసెక్కడో గిరికీలు తిరుగుతూ ఉంది. ఇక విషయానికి వస్తే రాను రాను అతడిలో మునుపటి పట్టు సందడి తగ్గిపోతున్నాయి. అదేవిధంగా తోటి సిబ్బందితో మునుపులా కలిసిమెలిసి ఉండటం లేదు. కలివిడిగా క్యాంటీన్కో ఫుడ్ పాయింట్కో వెళ్ళటం లేదు. మంద నుండి వేరుపడ్డ మేకలా తానుగా వెళ్ళి భోజనం ముగించాననిపించుకొని తానుగా సీటుకొచ్చి కూర్చుంటున్నాడు. అంతేకాకుండా నిస్పందనగా పని ముగించి మునిమాపుకి వీడ్కోలు పలుకుతూ చప్పుడు చేయని తాబేల్లా సాగిపోతున్నాడు. ఒకసారేమో నెల 1వ తారీఖున జీతం పట్టువాడా జరుగుతుందన్నది కూడా గుర్తుంచుకోకుండా అదేదో పనిపైన పోస్టాఫీస్కెళ్ళి అటు నుంచి అలా జీతం డబ్బులు తీసుకోకుండానే ఇంటికెళ్ళిపోయాడు సుబ్బరాజు. మరునాడు అతనికి జీతం అప్పగించటానికి బోలెడన్ని బుక్ అడ్జస్ట్మెంట్లు చేసుకోవాల్సి వచ్చింది సూపర్వైజర్కి. సెక్షన్ సూపర్వైజర్ సుందర్రావు ముంగాలపై మూతునుంచుకున్న తెల్ల పిల్లిలా కళ్ళు మిటకరిస్తూ ఇది గమనించాడు. స్వతహాగా అతడికి సుబ్బరాజు పనితనం సదభిప్రాయం ఉండటాన తోచిన వెంటనే ఫైరింగ్ రేంజ్లోకి దిగలేదు. విషయం తెలుసుకొని సుబ్బరాజును భుజం తట్టి దారిలోకి తేవాలని, ఇంటి వ్యవహారాలను ఆఫీస్ వ్యవహారాలను కలపకూడదని తేల్చి చెప్పాలని తీర్మానించుకున్నాడు. సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. కానీ అకట ఆ లోపల విపత్కర సంఘటన ఒకటి జరిగిపోయింది. మనసును స్పందన లేకుండా చేసే పనిలో ఎన్నాళ్ళు జవాబుదారీతనం ఉంటుందని సెక్షన్ సూపర్వైజర్ సుందర్రావు ఊహించినట్లే జరిగింది. సెక్షన్ ఆఫీసర్ నుండి దోసిలి చాచి ప్రతికూల శ్రీముఖం అందుకున్నాడు సుబ్బరాజు. అదెలాగంటే, మండల కార్యాలయం నుండి వెళ్లే ఓ ముఖ్యమైన అధికార పూర్వక పత్రాన్ని సచివాలయంలోని సి బ్లాక్కి పంపించే బదులు సుబ్బరాజు దాన్ని డి బ్లాక్కు పంపించేశాడు. ఇక చెప్పాలా, పరిస్థితి అగ్గిగుగ్గిలమైపోయింది. కానీ అటువంటి గడ్డు పరిస్థితిలోనూ సుబ్బరాజు జెంటిల్మెన్గా ప్రవర్తించాడు.
తలా పాపం తిలా పిడికెడన్నట్లు తన లోపాన్ని సీనియర్ అసిస్టెంట్ పైనో మరెవరిపైనో నెట్టకుండా జరిగిన తప్పిదనాన్ని నిష్పూచిగా స్వీకరించాడు. ఇకపై ఆ పైన సుందర్రావు నిర్లిప్తంగా ఉండలేకపోయాడు. తిన్నగా రంగంలోకి దిగాడు. పై అధికారులతో ముఖాముఖి మాట్లాడి సుబ్బరాజులో తను చూసిన సౌశీల్యం గురించి, కష్టించి పనిచేసే తత్వం గురించి చెప్పి ఛార్జిషీటు వరకు పోనివ్వకుండా ఆపాడు. అదే సమయాన లౌకికం తెలిసినవాడవటం వల్ల అందరి ముందు బాహాటంగా అక్షంతలు వేసి చిన్నబుచ్చకూడదని భావించి సుబ్బరాజుని క్యాంటీన్ వైపు తీసుకెళ్లాడు. తీసుకువెళ్ళి పెద్దపాటి ఉపోద్ఘాతమేది ఇవ్వలేదు. ఒకే మాట అన్నాడు, మీ పెద్దన్నయ్య వంటి వాణ్ణి. మనసు విప్పి చెప్పు, ఏమిటి గందరగోళం? దానితో సుబ్బరాజు కనురెప్పల మధ్య చెమ్మదనం. సుబ్బరాజు సూపర్వైజర్ ఆదేశానుసారం మనస్సు పొరల్ని ఒకటి తర్వాత ఒకటిగా విప్పి అతడి ముందుంచాడు. అంతా విన్న సూపర్వైజర్ నిదానంగానే స్పందించాడు. అంటే నీకొచ్చిన సమస్య అంతా ఆఫీసు పని రద్దీ వల్లనో ఆర్థిక పరిస్థితి వల్లనో కాదన్నమాట. కేవలం ఇంటి ఆడాళ్ల వ్యవహారం వల్ల వచ్చిన చిక్కేనన్నమాట. నిజంగానే చెప్తున్నాను సుబ్బరాజా, నిన్ను చూస్తుంటే మా తమ్ముడు వీర్రాజు జ్ఞాపకం వస్తున్నాడోయ్. అర్థం కానట్టు చూశాడు సుబ్బరాజు. ఎందుకు సార్? మీ మరదలు పిల్ల కూడా పుట్టింటికి వెళ్ళిపోయిందా సార్? సుందర్రావు నవ్వాడు. అది కానే కాదోయ్, వాడికి పెళ్ళే కాందే మరి అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు సుబ్బరాజు. అప్పుడు సుందర్రావు బ్రాడ్ స్మైల్ చేశాడు. మ్యాటర్ అది కానేనే కాదు, వాడు పెళ్ళే వద్దని రాద్ధాంతం చేస్తున్నాడు. సుబ్బరాజు మళ్ళీ అడిగాడు, ఇందులో అతడికి వచ్చిన ప్రాబ్లం ఏమిటి సార్? ప్రాబ్లం వాడికి కాదు, మాకు. మాకు అంటే నాకు, మా అమ్మా నాన్నలకును. సమస్య ఏమిటంటే ఎంతటి మంచి సంబంధం తెచ్చినా వద్దంటున్నాడు. ఎంతటి సౌందర్యవతుల ఫోటోలు చూపించినా ఊ అంటం లేదు. సుందర్రావు విచారవదనంతో చెప్పాడు. ఈసారి సుబ్బరాజు కుర్చీలో ఇబ్బందికరంగా కదిలి అతడికంటూ ఏదో సమస్య అంటూ నోరు తెరవబోయాడు. కానీ సుందర్రావు వెంటనే రియాక్ట్ అయ్యాడు. వాడికి సమస్య ఉందంటావా? మొండి బుద్ధులూను బండ సమస్యలూను, నానా విధాల పత్రిక వార్తలు చదివి, టీవీలలో బీభత్సకరమైన ఫ్లాష్ వీడియోలు చూస్తూ, న్యూస్ వింటూ, క్రైమ్ న్యూస్ వింటూ తనకు తానే వైరాగ్యాన్ని పెంచేసుకుంటున్నాడు సుబ్బరాజా. ఎలాగన్నట్లు చూశాడు సుబ్బరాజు. చెప్పసాగాడు సుందర్రావు. ఈ కాలపు అమ్మాయిలందరూ మాస్టర్ ప్లాన్తో మెట్టింటికి వస్తున్నారట. ఏది చేసినా వాళ్లకు వాళ్ళ పుట్టింటి సపోర్టు ఉంటుందంట.
కాపురానికి వచ్చిన పెళ్ళాం మొదటి సంవత్సరం నోట్లో నాలికలా బాగానే నడుచుకుంటుందంట. ఒక బిడ్డను చంకనెత్తుకున్న తర్వాత కృష్ణుడిపై దాడి చేసిన పూతనలా దాని అసలు రూపం చూపిస్తుందంట. ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయటానికి మొగుడి బలహీనతల్ని వాడుకొని నరకాన్ని ఇళ్లలోనే చూపిస్తుందంట. ఆ తర్వాత అమ్మా నాన్నలకు దూరం కాలేక, తోబుట్టువులను దూరంగా నెట్టలేక కుడితిలో పడ్డ ఎలుకలా కొట్టుమిట్టాడాలట. ముక్తాయింపుగా అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని మనకే హితబోధ చేస్తాడు వాడు. అందులో వాడు తెలుగు టీవీ సీరియల్స్ ఎక్కువగా చూస్తాడేమో. వాటి ప్రభావంతో తోటకూర కాడలా తయారయ్యాడు. వాడి ధోరణికి అమ్మా నాన్న బెంబేలు పడిపోతున్నారు. వంశాంకురమే లేకుండా పోతుందేమోనని. అదెలాగండి సూపర్వైజర్ గారు, మీ బిడ్డలు మాత్రం వాళ్ళ వంశాంకురం కాదా? ఈ ప్రశ్నతో సుందర్రావు మౌనంగా ఉండిపోయాడు. అది చూసి సుబ్బరాజు కంగారు పడ్డాడు. నేనేమైనా అంటూ మరొకసారి ఏదో అనబోతూ ఆగిపోయాడు. సుందర్రావు తల అడ్డంగా ఆడించి నిదానంగా అన్నాడు. అండపిండ బ్రహ్మాండమంతా ఇక్కడే కదా అణిగి ఉంది. నాకు పెళ్ళై 7 ఏళ్లు, ఇంతవరకు మా ఆవిడ కడుపు పండలేదుగా. అది విని సుబ్బరాజు ఉన్నపలంగా సారీ చెప్పాడు. సరేలే, మా గొడవ సంగతి ఎలా ఉంచు, నీ విషయానికే వస్తాను. ఇళ్లలో అందర్నీ సమాన స్థాయిలో తృప్తిపరచటం కుదరని పని. మరీ మెతకతనం చూపిస్తూ నిన్ను నమ్ముకున్న దానిని దూరం చేసుకోవటం తెలివిమాలిన పనే అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇంట్లో సంభవించే ఇటువంటి సమస్యలన్నీ అటూ ఇటూ తెగ హడావుడి చేస్తూ కదిలే ఎండాకాలపు మబ్బుల్లాంటివి. వీటి గురించి తలపోస్తూ మనసు పాడు చేసుకొని ఉన్న ఉద్యోగానికి ముప్పు తెచ్చుకోకు. మీ ఆవిడ భరింపరాని విరక్తికి లోనై ఇంకేమైనా జరిగే లోపల పరిస్థితిని చక్కదిద్దుకోవటానికి ప్రయత్నించు అంటూ లేచాడు సుందర్రావు. సుబ్బరాజు కదలకుండా అలాగే ఉండిపోయాడు. సూపర్వైజర్ గారి చివరి మాట గుండె కలుక్కుమనేలా చేసింది. ఆయన అన్నట్లు శుభరాజేశ్వరి మరీ విరక్తికి లోనై ఏదైనా అఘాయిత్యానికి తలపడితే ఇక అతడు నిశ్చలంగా ఉండలేకపోయాడు. మరిక వాస్తవంగా చూస్తే సుబ్బరాజు ఇంటి వ్యవహారం అందరి ఇండ్ల వంటిది కాదు. శుభరాజేశ్వరి స్వార్థ చింతన లేని నిదానపరురాలు, సదాచార పరాయణురాలు కూడా. విడికాపురం పెట్టాలని తనని ఎప్పుడూ సతాయించలేదు. ఇంట్లో వాళ్లే అంటే సుబ్బరాజు అమ్మ అక్కయ్య కూడా కూడబలుక్కొని శుభరాజేశ్వరి పుట్టింటికి వెళ్ళిపోయేలా గడ్డు పరిస్థితి సృష్టించారు. అలాగని భార్య దూరం కావటానికి కేవలం ఇంట్లో వాళ్ళనే మక్కీకి మక్కీకిగా బాధ్యులు చేయటం కూడా సబబు కానేరదు. ఎందుకంటే ఇప్పటి పరిస్థితికి చాలా వరకు కారకులు తన అత్తమామలే, ముఖ్యంగా తన మామగారే. రాజకీయ నేపథ్యం గల అతను పరిధికి మించిన డాంబికంతో నానా వాగ్దానాలు చేసి చక్కా వెళ్ళిపోయాడు. రాజకీయవాదిగా వేదికలపై వాగ్దానాలు వెదజల్లటం అతడికి అలవాటైనా కుటుంబ వ్యవహారాలలో అది పనికిరాదన్నది అతడు కానీ అతడి భార్యామణి కానీ గమనించలేదు.
అదే ఇప్పుడు శుభమంగళ రూపవతి అయిన రాజేశ్వరి మెడకు చుట్టుకుంది. నెలల తరబడి కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూసిన శుభరాజేశ్వరి ఇరుగు పొరుగు వాళ్ల సూటిపోటి మాటలు తట్టుకోలేక నిలువెల్లా నీరు కారిపోయి ఏదైనా విపరీతమైన చర్యకు పాల్పడితే సుబ్బరాజు గుండె గుభేలుమంది. ఇక ఆ రాత్రి అతడు నిద్రకు దూరమయ్యాడు. లేచిన వెంటనే తలంటు స్నానం చేసి అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి బైక్ పైన కూర్చొని సర్రున 20 మైళ్ళ దూరాన్ని అధిగమించి అత్తామామల ఇంటి ముందు వాలాడు. శుభ శుభ అని గట్టిగా పిలుస్తూ లోపలికి ప్రవేశించాడు సుబ్బరాజు. అల్లుణ్ణి చూసి సంతోషించలేదు కదా, భార్యాభర్తలిద్దరూ తెల్లబోయి నిల్చున్నారు మాటా పలుకు లేకుండా. అదేమిటత్తయ్యా, లోపల శుభరాజేశ్వరి కనిపించదేం? ఇద్దరూ దిగ్భ్రాంతి నుండి తేరుకోవటానికి ప్రయత్నిస్తూ ఏకకంఠంతో బదులిచ్చారు. అది తాడో పేడో తేల్చుకుంటానని నువ్వు పనిచేసే పుష్పగిరి మండల కార్యాలయానికి మా తోడు ఏదీ అవసరం లేదని చెప్తూ మమ్మల్నిద్దరినీ దూరంగా నెట్టుతూ అడ్డదారిని నడిచి చేరుకుంటానని ప్రతిజ్ఞ పూని బయలుదేరింది. అది బయలుదేరి 2 గంటలు దాటింది. నువ్వు శుభరాజేశ్వరిని చూడలేదా? సుబ్బరాజుకి మరొకసారి గుండె కలుక్కుమంది. ఒళ్ళంతా చెమట్లు పోశాయి. ఎంత పనిచేశారు మామయ్య, అది మొండిగా అడ్డదారిన వెళ్తానంటే విడిచిపెట్టేయటమే. పుష్పగిరికి అడ్డదారిన వెళ్తే కొండలు కోనలు ఎదురవుతాయని మీకు తెలియదా? అడవి దొంగలతో పాటు మృగాలు కూడా తచ్చాడుతుంటాయని మీకు తెలవదా? అతడలా గట్టిగా అరుస్తూనే బైకు పైకి దూకి అడ్డదారిన బండిని పోనిచ్చాడు. గజగజ వణుకుతూ వేటగాడికి జింక, కంటకావరంతో ఉడికిపోతున్న మృగాడికి ఒంటరి స్త్రీ కనిపిస్తే కోలాటమేగా మరి. అలా పరిపరి విధాలు ఆలోచించుకుంటూ అటవీశాఖ సిబ్బంది సహాయంతో వెతుక్కుంటూ వెళ్ళి ఒక కొండ కింద బుర్ర పగిలి పడున్న ఒక ఆగంతకుని చూసి ఆగాడు. అతడికి చేయూతనిచ్చి ఏమైందని అడిగాడు సుబ్బరాజు. కారుతున్న రక్తాన్ని చేతిగుడ్డతో ఆపుకునేందుకు ప్రయత్నిస్తూ కొండపైకి చేతిని చూపించాడు వాడు. అతడు మరుక్షణం ఆలోచించకుండా కొండపైకి పరుగు తీశాడు. అక్కడ జుత్తు విరబోసుకున్న అమ్మోరిలా బండరాయి పైన కూర్చొని ఉంది శుభరాజేశ్వరి. సుబ్బరాజు రొప్పుతూ ఆమెను పొదవి పట్టుకుని అడిగాడు, ఏమి జరిగింది రాజేశ్వరి? ఆమె నిశ్చలంగా బదులిచ్చింది, 2 జరిగాయి. మొదట నాకు నల్ల చిరుత ఎదురైంది. కానీ అదేమి విచిత్రమో మరి, అది నా వైపు కన్నెత్తి కూడా చూడకుండా తన దారిన తను వెళ్ళిపోయింది.
కానీ క్రింద పడున్నాడే మనిషి రూపంలో ఉన్న మృగం నన్ను బలాత్కరించాలని వెంటపడ్డాడు. ఎంత గీపెట్టి అరచినా తగ్గలేదు. నన్ను నేను కాపాడుకోవటానికి కొండెక్కి చేతికందిన బండరాయిని క్రిందకు దొర్లించాను. అది సూటిగా తగిలి వాడి బుర్ర పగిలింది. చచ్చాడనుకున్నాను. వాడింకా చావలేదు. ఇక నేను మా ఇంటికి వెళతాను, నన్ను దిగబెట్టి వెళ్ళిపోండి అంటూ లేచి కదిలిందామె. అతడామె చేతిని పట్టుకున్నాడు. ఇక నువ్వు వెళ్ళేది మీ ఇంటికి కాదు, మనింటికి. వాళ్ళెవరైనా నిన్ను అడ్డగించటానికి ప్రయత్నిస్తే నేను నల్ల చిరుతలా మారతాను, నిన్ను దక్కించుకుంటాను. మా ఇంట్లో వాళ్ళ అత్యాశకు నువ్వు బలిపశువు కావటం నేను భరించలేను. ఇది సత్యం అంటూ సుబ్బరాజు శుభరాజేశ్వరుని పదవి పట్టుకొని కిందకు నడిపించాడు. కథ సమాప్తం.